రాదో గానాడు తల్లి మీద బిడ్డ వాడి, బిడ్డ మీద తల్లి వాడి కంటి పుట్టడు కన్నీళ్ళు తీస్తాను. ఇప్పటి
గానాడు చూడు కచేరి ఉన్న మూండ్రెడ్డి అనుకున్నాడు. ఒక్క రోజన్నా అయ్యా నా కడుపులకి రోగం సొరపడ్డది, నా కాళ్ళు ఇడిది కచ్చాను, రెక్కలు ఇడిది కచ్చాను ఒకనాడు చెప్పబాయ్. ఇంతలా ఇంతలా అది మంచం పాలాయ, అది ఏమి కర్మ అనుకోని అమ్మ లోగిల్లాకైనా రాని వచ్చేనాడు ఆ చివరకు చూడు, నాకు బిడ్డ వీని తల్లి, తల్లి వీని బిడ్డ వాడిపోతే ఏడుపు ఏడుతాండ్రు. ఇక బామరావే బామగా బామ శామాలీలో ఏదల్లా నీవిన కావెను మోవిని పీడ పీసాది ఏలుపలమ్మ ఎర్రమ్మ అవంగట బండి కనుక నీవీన అనుసరించితే భూత వైద్యుల తీసుకొచ్చి భూములు వారు తోలిపిస్తే శాతాలమైతే బామా ఈ అయ్యనన్న తీసుకొచ్చి నిన్ను బాగు చేసుకొని నిన్ను ప్రాణాన్ని రక్షణకర్త చేసుకుంటా. భార్యతోటి భర్తకు సుఖము, భర్తతోటి భార్యకు సుఖము. నువ్వు బిడ్డలు బిడ్డలని నువ్వు ఒక బిడ్డను కాని ఏమైపడ్డావు? బిడ్డ వీని భ్రమలేవు తీరే, బిడ్డ వీని ప్రేమలేవు తీరే. నేనెంత తెలిసిన మొవ్వోని ఆడల్లా మంచన్న తెలివను అని సగ రాజ్యాన్ని అమ్మైన బాబా నీ ప్రాణాన్ని నేను కాపాడుకుంటా. నీ కడుపుల బాధాలుగా నాకు చెప్పాలేవా?
నాకు చెప్పాలేవా?
నాకు ఉండే పడిగా తోడు చెప్తావా? ఓ అత్త నాకు ఈ రోగం కాదు ఆ రోగం అని చెప్పుకుంటావా బాబా? మనం చిన్ననాడు బాబా చిలకలారి దండ, పెరిగినాడే బాబా పాయిరాల దండ, దండవాసి బాబా వెళ్ళిపోతావా బాబా? ఏడిల్లో నన్ను నా పెళ్లి కూరని చేసి నువ్వు అవతల పడతావా? ఆడదాని ముందు మొగోడు కన్ను మూయాలే, మొగోడు ముందట ఆడది కన్ను మూస్తే మొగోడు తెల్లాలేసి ఉడతాడా చల్లుతాడా పూలు దోముతాడా అరుసోడు ఉడకబెట్టి పిల్లలకి ఎత్తాడా. చేనుకాడి పోయి బండెడు కట్టం చేయమంటే మొగోడు చేస్తాడు కానీ ఇంటి సాకిరి చేయలేడమ్మా.
ఇక పెళ్ళైనా నుండి నన్ను చూసుకోని నువ్వు బతికినావే
కోని బాబా చూసుకోని
నిన్ను చూసుకొని నేను బతికినానే
అనే బాబా
కాలు జారిపోతే చెయ్యాతరంగా, చెయ్యి జారిపోతే కాలాతరంగా. లచ్చవ్వకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. అగో తన ప్రాణానికి తన పోతే తన భర్త రాములు అనుకుంటాడు, నేను భార్య లేను అన్నాని. అగో ఓ బిడ్డ దగ్గర పోసాను. తపన కోపం వచ్చి ఒక మాట అంటే నాకు ఇంకో బిడ్డ లేదా అని పెద్ద బిడ్డ ఇంటికి పోతాడు. పెద్ద బిడ్డ మాట అంటే చిన్న బిడ్డ ఇంటికి
ఓ
గట్ల మనం ఇద్దరి బిడ్డలు కనాలేదే బాబా, కనాలేదే బాబా, నలుగురు కొడుకులా కనపోతే
బిడ్డలు పోతే బాబా నే బాబా పోలా నీ బాబా
లక్ష్మీపోయేటప్పుడు అయ్యా నేను నాడు చారుడు పెట్టి కంచముల పిరిగడేసి చేతికి ఇచ్చిన, నేను కుక్కల పడ్డనాడు నాకు పిరిగడేసి చేతికి ఇచ్చినవు, నా ప్రాణం పోయినాక నువ్వు పల్లెం పట్టుకొని అవ్వకు నువ్వు పల్లెం సాపుతావు.
ఉదవయ్యా
నువ్వు ఏ బిడ్డ ఇంట్లో పల్లెం పట్టుకొని నువ్వు బుక్కెడయ్యే బిడ్డ, నువ్వు బుక్కెడయ్యే బిడ్డ, నేను బుక్కెడు పువ్వు నేను పువ్వులన్నీ కాదు, నేను
తుకోని ఈ వారు బిడ్డని లోని కాదు జాగలోని కాదు
మీరు తప్ప బిడ్డ నాకు బలగమెవ్వరాని
బిడ్డో ఎవరుండే
పది గాను పల్లె పట్టుకొని బిడ్డలు చేయి బతుకు అన్నాడా. బామా ఏ ఇంట్లో గురించి నువ్వు 6 వంతుల సంసారం 3 వంతులు వేసి నీ ప్రాణానికి నువ్వు పోతావు. ఇక భార్య వీర భర్త భర్త వరిగినాడు.
నాదా భర్త ఒక్కొక్క మాటలు మాట్లాడుతుంటే గుండెలు కూలిపోతున్నాయి ఆ బిడ్డకు. నాదా నేను సాగు కొప్పుకోని నేను సంతానం పడుకున్నానయ్యా అంటే అయ్యో అని నా భర్త చచ్చిపోతా, నా బిడ్డ ఎక్కడ కాదు కదా, నా బిడ్డ నేడిలో పిల్లుకొని నేను చేసిపోవద్దే, నా భర్తకు చెప్పనకు గుండెల్లో దాచుకున్నది బిడ్డ. కానీ నాదా ఇవాళ ఏ రోగం వచ్చింది చెప్పే, సగం రాజ్యం కొల్లగొట్టాను, నీ పానాన్ని నేను బాగు చేయించుకుంటున్నాను. నాదా మన ప్రాణమోంగ కోట్లు పెట్టిన గాని 6 నిమిషం ఆగబట్టలేమైపోయాయి జీవి.
నీ కోర్టు పెడితే ఆగబడతాయా కోర్టు? నా రాతగా వచ్చనయ్యా. ఆ రాత విధిరాత అనగా నీవు ఎవరికి తప్పవు. నా దగ్గర బతికి నన్ను రోజులు బతక, నా కడుపులో ఏ రోగం దూరపడ్డదో నాకు తెలియదు. ఇవాళ నేను ఇంట్లో రేపు మంచి మరి ఆ బిడ్డ మనసు ఏమనుకుని తప్ప నేను చచ్చిపోతే నా బిడ్డకి పెళ్లి చేస్తారో చేయరు. ఏడేళ్ళ పెళ్లి కూర నా బిడ్డని చేస్తారు కావచ్చు. నా కళ్ళ ముందట నా బిడ్డకు నేను పెళ్లి చేసి పెళ్ళని కావాలనుకున్నానే. ఓ గుండెల్లో ఎప్పుడు ఆ బిడ్డ అనుకున్నదా నాదా, నేను ఒక్క మాట అంటే నీకేమన్నా కోపం అనాదా?
నేను ఎన్నడు నేను కోపడ్డానమ్మా. మరి నీ మనసులో ఉన్న కోరిక ఏందో చెప్పు, నేను మాత్రం నీ కోరిక నేను మాత్రం నెరవేరుస్తా బాబా.
మన బిడ్డ అనురాధకు పెళ్లి చెయ్యాలని, మన బిడ్డకు పెళ్లి చెయ్యాలని ఓ నాదా.
ఆరేళ్ళ నర్థం పళ్ళకు పెళ్ళా? ఎవలే తెలిసి మాట్లాడతానవా తెలియక మాట్లాడతాను? ఎలా ఆరేళ్ళ నర్థం పొల్లకు నేను పెళ్లి చేసి అత్తగారింటికి తోలుతా. అత్తగారింటికి పోతే అత్త తిన్న కంచం కడిగి పారబోసే అంత సోమత లేదు, మామ తిన్న కంచం కడిగి పారబోసే అంత సోమత లేదు. అగ ఒకవేళ బిడ్డ అత్తగారింటికి పోతే తాను చేస్తే తన బట్ట తన చదురుకునే అంత సోమత లేదు. గడవంటి పిల్లకైనా రామ పెళ్ళెట్లా చేతు మామ రామ రామ. మన బిడ్డ మనకు వద్దు, అత్తగారింటికి పోతే అత్త ఎన్ని మాటలు అంటదో మా ఎన్ని మాటలు అంటాడు. నవ్వనోళ్ళు నవ్వుతారు, ఉంచనోళ్ళు ఉంచుతారు. గా పసిబోరికి పెళ్లి చేసిండు వీడు, ఇన్ని తెలిసినోడు గట్టెట్లా బోర్ర పడ్డాడు అంటారు.
నాదా ఇవాళ మన బిడ్డ ఈడచ్చి ఇంటి మీద ఉన్నదాన్ని పెళ్లి చేయమని నేను అంటలేదు. బడి వెనకాడ బదనం తెస్తుందని పెళ్లి చేయమని అంటలేదు. నీళ్ళ వెనకాడ మన బిడ్డ నింద తెచ్చిందని పెళ్లి చేయమంటే నేను వాళ్ళ ఇంటి రేపు అంటే నేను బతికినన్ని రోజులుగా బతకనా. నా కళ్ళ ముందర బిడ్డకు పెళ్లి చేస్తే మన బిడ్డ తల మీద అల్లుని తల మీద ఇది అత్యంతలు ఎత్తే సత్యనా జీవి సర్గం అంది. నేను చేసుకున్నగా చెల్లి నీకు ఏ మాట ఏ కోరిక నేను అడగలేదు. ఈ సావుదాలకు నా కోరిక కాదన ఓకు నాదా నీకు దండమే నాదో, నీకు దండమే నాదో. ఇన్ని రోజుల బట్టి నేను ఎదిరిచ్చి కాదు నాదో, నేను మాట్లాడబోతున్నయ్యో సావుదాలకు నా కోరిక కాదే నాదా, నువ్వు కాదాన పోకునాదో, నా కళ్ళ ముందట నాదో, మన బిడ్డ పెళ్లి చేస్తే నేను కళ్ళార కాదు నాదా, నేను పెళ్లి చూసుకుంటానే. బిడ్డ తల మీద నేను నాదో, అత్తల తల మీద నాదనాదో, నేను వచ్చందాను ఎత్తే నా సత్యన దేవి నాదో, మరి స్వర్గవంతునే నాదా.
రెండు చేతులు జోడించి భర్త పాదాలు పట్టుకున్నది సావుదరకు నా మాట కాదనకంటి. అందుకే నా భార్య మనసులో ఏమనాది పడ్డో దబ్బన నా బిడ్డ పెళ్లి చేస్తే నా భార్య బతుకుద్ది కావచ్చు. కర్రు మధ్యలో నాగడు మధ్యలో ఇవిడిపోయిన గడ్డి పోసోల తల వంచుకున్నాడు. సరే అని కాస్త విని భార్య లేవనెత్తి మంచాల కూర్చుండే తప్పు చిక్కోలు ఉన్నది. మరి కట్టె పుల్ల వరణం ఎండిపోయింది. అరే రే మరి పెళ్ళన్న చేస్తే నా భార్య రంది పోయి బతుకుద్ది అనుకున్నాడు. అప్పుడు ఆ బిడ్డ అనురాధన నిలబెట్టి నిలువుత ఫోటో వేసి ఏడుగురు భట్టు వల్ల పిలిపించు. ఓ అయ్యా భట్టు బ్రాహ్మణోత్తములారు, ఎందుకు అంటే పెళ్ళంటే పోతారు, పురడంటే పోతారు, పుణ్యమంటే పోతారు, అంగళ్ళ కథ పోతారు.
అయ్యా అయ్యా మోహన్ రెడ్డి పటేలా
మరి మాత్రం అటువంటి కనుక నా బిడ్డకు ఒక సంబంధం మాట్లాడుకురావాలయ్యా, నా బిడ్డకు ఒక పిల్లలు చూసుకురావాలి.
ఏ మనిషివయ్యా, నీ బిడ్డ ఇప్పుడు ఆరేళ్ళని అర్థం పొల్ల, ఆరేళ్ళని అర్థం పొల్ల, నువ్వేట పెళ్లి చేస్తా, నీకే సిగ్గులేదు, నీకే తెచ్చేది లేదు. అరే ఏ మనిషి ఎట్టేట మనిషివా, ఏ లెక్క మనిషివయ్యా? వీని బిడ్డ 23 ఏళ్ళు ఉన్నాయి, ఇంకా కాలు కుదరలేదు, ఏమో పెళ్లి చేస్తలేడు.
ఇంకా నేను పెళ్ళే చేయలే.
ఇంకా ముదరని బిడ్డ
23 ఏళ్ళు.
23 ఏళ్ళు ఉన్నాయి మన బిడ్డ.
ఇంకో ఆడాది ఉండి బిడ్డ అది ఎవరన్నా ఎత్తుకోపోతుంది.
ఏ అసలే నా బిడ్డ.
అట్టగాదయ్యా.
ఎవడైనా పోక రా బిడ్డ మంచిది అంట, పేరకలు అది వాళ్ళకి చేసింది అంటాడు. ఎవడైనా కంటే అనుకుంటాడు. ఇంకో వాడా లాగు బిడ్డ, ఇంకా రేపు పిచ్చివాడా, నా బిడ్డ ఇవాళ ఎదిగింది మాత్రం ఎవరికన్నా ఎసుంటుందని నేను పాటల వాళ్ళు.
సరేనా అయ్యా? అయ్యా ఎట్లా చేస్తావయ్యా ఆరేళ్ళ అర్థం పొల్ల?
నా భార్య రోగతత్మానం ఉన్నది దబ్బన నా భార్యకు మాత్రం అటువంటి ఆ రంది అన్నది పోద్ది పెళ్లి చేసి బతుకుద్దాని నా భార్య కొరకు బాధపడి పెళ్లి చేద్దాం అనుకుంటాను.
ఓహో, అరే సావుదాలకు నీ భార్య కోరిక కోరుకున్నది, నీ బిడ్డ పెళ్లి చేయాలి అంతే కదా.
అంతే.
నీ భార్య ఒక పదవి పెడి పెళ్లి చేస్తున్నావు.
ఇగో అత్త మాత్రం అమ్మోరు అరుచుకోవాలి, మామ తండ్రి అరుచుకోవాలి, కట్టుకున్న భర్త తోడబుట్టిన చెల్లిని ఎట్లా అరుచుకుంటాడో అట్లా అరుచుకోవాలి. బిడ్డకు అంత సద్గుణవంతుని ఎనకలాడక రాండి నాయన.
సరే నువ్వు చెప్పన్నా మాకు తెలియదయ్యా. నాలుగు రాజ్యాలు నవ్వకుండా పూజలు ఊళ్ళో కొన్న పల్లె తిరిగేటోళ్ళు మేము.
ఏ పోతాం,
బాగోతున్నావు తిరుగుబోతున్నావు మాట్లాడారు నాయన.
ఏ లేదు లేదు.
ఎందుకు అది మాకు పేరు కాదయ్యా. వీడే మనిషి గిసంటి సంబంధం తీసుకొచ్చిన మా ఇచ్చేది కదా.
అట్లా నా మాట వెనక మొక్కన బ్యాగ్ ఉంటుంది, ముందర మొక్కన బీరు ఉంటుంది.
నీ మాట పోతే మా మాట పోతుంది కాదని మా
అది చూస్తావు ముదురాల
అంతే పరమతి అని అనురాధ ఆరేళ్ళు నడతాం పల్ల ఫోటో పట్టుకొని నాలుగు రాజ్యాలు నవ్వకుండా పోతుంది అని రామ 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 దేవాయ రామ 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 వాడారు వెళ్ళినారా, వాడారు వెళ్ళినారా, వారి మేడాలు దాటినారా, వాళ్ళు వాడాలు వెళ్ళినారు,
అమ్మ ఊరండు వాసినారు, తోటలు వెళ్ళారు, ఊరండు వాసినారు, కొండాలు వెళ్ళినారు, కోవులు దాటినారు.
ఊరంటూ వచ్చినారు, ఊరంటూ వాళ్ళు కొండలు వెళ్ళినారు.
రేపటి వీళ్ళందరూ ఏ ప్రేమను మనము నారిన్న నారికేల నారి దామై తోటలు దాటి ఎక్కరాని కొండలు ఎక్కి దిగరాని కొండలు దిగి రాదు కోట రప్ప కోట దాటినటువంటి కనుక ఇటువంటి ఊరికొచ్చి అయ్యా మా పోదు ఇక్కడ కాదు అక్కడ కాదు, మీరు నిర్మలపురం నిజమైన పల్లె రాజులేని ఊరు రఘుమాలు.
రాజులేని ఊరు రఘుమాను కోట
మాకు ఒక పెళ్లి పిల్లగాడు కావాలంటే మరి మీ అమ్మాయి ఎన్ని ఏళ్ళు ఉన్నదంటే 6 ఏళ్ళని అర్థం అన్నారు.
అర్థం పొల్లంటే
6 ఏళ్ళని అర్థం పళ్ళకు పెళ్లి అని ఎట్లా చిరాను ఊంచినోడు ఊంచుడు, తిట్టినోడు తిట్టిండు.
తిడతాండు.
అమ్మ తిరిగి తిరిగి వాళ్ళైనా అర్ధగంటలైనారు.
వాళ్ళైనా
తిరిగి తిరిగి వాళ్ళైనా
వాళ్ళైనా
తిరిగి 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 అర్ధగంటలు పోయి రాను రాను ఎక్కడికి వస్తారు? అగో రవీంద్రగిరి నగరం రానవచ్చి.
రవీంద్రగిరి నగరం వచ్చినారు. కట్టగా మన కమల గుడిసె గుడిసె రానవత్తమునరమ్మ తులోగా గుడిసె బయటికైనా వస్తారా, గుడిసె బయటికైనా. ఆ రవీంద్రగిరి నగరానికి చివరి కట్టగా మన కమ్మల గుడిసె, ఆ గుడిసె బయటికి వచ్చిర్రా. దుమ్ము కొట్టి దూపాలైతే నీళ్ళ కొరకు ఆడికి వచ్చారు. ఓయ్యా ఎవరయ్యా గుడిసెలు?
ఎవరంటే మనుషులు ఉంటారు, ఏముంటాయి ఇంకా గుడిసెలు?
కుక్కలు కూడా వస్తాయా? మనుషులు లేకపోతే కుక్కలు దొరయ్యా, మనుషులు లేకపోతే కుక్కలు దొర.
అవి ఎవడో లంచగొండ ఆ ఇంటికి వచ్చాం కుక్కలు అంటాడు.
అరే తలుపు తీసినాక కుక్కలు
ఎవరిరా నీ అవని పిల్ల,
ఏ మాట ఉంటే దొరకదు కానీ ఇట్లా గుడిసెలో ఉంటావా?
కొన్ని మంచి లేవా?
కొన్ని మంచి లేవాయో మంచి పట్టుకురా.
నీ అవ ఇల్లు కడ కట్టుకొని భయం.
ఎందుకయ్యో
దొడ్డి పోయేటోడు లోటు ఇవ్వని వస్తాడు, ఆ కుర్రకాడోడు అగ్గే ఇవ్వని వస్తాడు, పుచ్చగాడు కూడా మొదలు మా ఇల్లు చూసుకొని ఊళ్ళో చూస్తాడు.
మరి అవ మీరు తప్ప బుచ్చగా తప్ప ఊరుకు ఫస్ట్ ఏ బుచ్చగాడైనా ఊరు అవతల వేసి వేసుకుంటాడు. వేసి వేసుకొని ఊరు ఫస్ట్ ఏ ఇల్లు కనబడితే ఆ ఇంటికన్నా అడుక్కుంటాడు.
అంతే అంతే.
ఊరంతా తిరిగి మళ్ళీ కోసిల్లు కత్తాడు వాడు.
ఆ తాడులా దేవుడు
అయ్యయ్యో అప్పుడు
మహేందర్ రెడ్డి
ఏ పుణ్యం
కొని
నీళ్ళు పట్టుకొని
ఊకైనా తాడమ్మో
మా పటేలవే దొబ్బేయింది, మా పటేలవాయదో
అయ్యా అయ్యా నీళ్ళు తెస్తాను నీ రేపు ఎక్కడికి వస్తా.
ఏ పుణ్యం ఎప్పుడు అక్కడికి వస్తుందో.
అయ్యా నీ పిల్లలే ఇంట్లో?
కొడుకు నా ఇంటికి వచ్చి నా పిల్లలే
ఆహా అట్ట కాదు, మంచి నీళ్ళు అయినప్పుడు నీ భార్య తీసుకొచ్చి తనకు నువ్వు తీసుకొచ్చినావు, ఇంకా ఆడలు లేరా అని అట్లా.
అది నువ్వు ఏడకలుచుకున్నావా? నాకు భయం.
ఏ అలాంటి కాదు అయ్యా నీళ్ళ
ఎవరు నమ్మేదినే ఉన్నది. నాకు ఆయన
అయ్యా వానికి మొన్న అయితే
మంచిలు పోతే నువ్వు నాకు నుంచి తట్టుకున్నావు,
అట్టగాదే నీళ్ళ సరం పడ్డే
పార మధ్య లేదు కచ్చాడు వాడు నీళ్ళు లేదు పోదినాడు. ఎప్పుడు సరం పట్టి తెలియదు, అది కొడుకు ఎప్పుడు తెలియదు.
అదే మొదలు నీళ్ళు ఉన్నాయి కదా
అందుకే బగ్గడాయలు పెట్టుకుంటాడు విద్య కాడ.
ముందుగా ఆడు బుక్క నీళ్ళు
మొదలే అంతే జాగ్రత్త పడుతున్నాం.
తావు నాయన తావు.
కొంచెం తాగుతావా?
ఛీ ఇంత బతుకు బతికి గిర.
కానీ ఇంత మీది ఏ ఊరు నాయన? ఏ ఊరు నాయన?
కానీ అయ్యా ఏడవర్తకన్నా తాగుతాడు కులవారు కూడా తలవారు కూడా రాజా కొడుకు గుడిసే ఏడవర్తకన్నా తాగుడార నీళ్ళు ఎర్రగోళ్ళ పుట్టువాడు కూర్చున్నాడు రాజా కొడుకు.
అరే అది ఏమైంది ఇప్పుడు ఇక్కడ గుడిసెగా నీళ్ళు తాగుతాట?
అరే వీళ్ళు మాదిగోళ్ళు మన్యపోళ్ళు లేకపోతే
ఎవరైతే ఏ కులం అయినా కులం
రాజే మేము పటేలేరా?
ఎవరు
పటేలం రెడ్డిష్
రెడ్డి సార్.
ఏకాక ఇద్దరులే మాననే చెప్తాను.
సంసారం లేక గుడ్డి.
అరే నీ అవన్నీ గుడిసె చూస్తే కనబడతలేదు, నీ ఇంటి ముందు ఆఫ్ షర్ట్ చూస్తే కనబడతలేదు, నీ వ్యవహారం చూస్తే కనబడతలేదు, గడ్డి కట్టలు చూస్తే కనబడతలే.
అరే
ఇగో అట్టగా వాళ్ళు
అరే
అరే ఒకని పుట్టి ఒకని పేరు ఎందుకు చెప్పుకుంటారా?
రెడ్లేనట
వారే ఇప్పుడు పుచ్చగారికి కోటీశ్వరులు లేడా?
ఉన్నారు. ఎందుకు లేరయ్యా?
ఆయన ఇంట్లో పుట్టాడు దద్దరు లేడా?
లేడా? అక్కతిన లేడా?
గది గది
అయితే అది రాత
అరే చెప్పడానికి కూడా విధానం మేము రెడ్లం మేము ముడ్లం అని చెప్తాను.
అయితే అది రెడ్లేనట కానీ అయ్యా
అవా
సాపగా పోను సౌదర సౌదర.
అంతే. మరి అట్ట కాదయ్యా, మాది ఎవరు అంటారు కదా, మాది నీరు నిరపురం నిజమైన పల్లె రాజు రఘుమారు కోట.
అరే రఘుమాల్ కోట పాప మోహన్ రెడ్డి పటేల్ మంచిగా ఉన్నాడా?
అవునయ్యా. అరే మోనిడి పట్టలు
ఆ తల్లి శ్యామలీదేవి బాగున్నదా?
బాబా తగ్గినాలు మింగురు కడుపులో ఆసర చలికాలం ఊసకుర్రి అందరు దగ్గుతారు.
నీకేమెరికనయ్యా వాళ్ళు అయ్యా ఇంకా వాళ్ళు నీకేమెరికనయ్యా ఎట్టుకోరుగా.
వాళ్ళు నీకేమెరుకు అంటావు.
అవునయ్యా.
ఇగో ఆవులు లేదన్న పంచాయతీ ఉంటే ఆయన చెప్తే ఊరోళ్ళు కంట అవుతాడని ఆ పంచాయతీకి నన్ను పిలిపించి అది మాత్రం
ఆ పటేలు ఈ పటేలు పిలిపించుకోండి అన్నట్టు.
ఒకట్లా
ఆ పటేలు ఈ పటేలు పిలిపించుకో.
అరే అలా ఊళ్ళోనికి ఊళ్ళోడు చెప్తే కంట అవుతానని ఆయన నన్ను పిలిపించింది న్యాయం అన్యాయం అని అవగట్ల మాత్రమే పంచాయతీ చేయించేది నాతోటి.
అట్లనా
అవట్ల పంచాయతీ అర మాకు చరిత్రమైన.
స్నేహితురాలు
కానీ వాళ్ళ ఇంటికి పోతే ఆయన భార్య అనేది అన్నా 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 నువ్వు తినింది పోవద్దు తినింది పోవద్దు అని అనేది.
కామని
కానీ అన్నం పెట్టి ఒక మాట అనేది, అన్నాకి ఎంత సంసారం ఉన్నది, నా కొడుకు లేకపోయినా నాకు బిడ్డ లేకపోయినా అని బాధపడేది.
ఏమని
కానీ బిడ్డ వాళ్ళకైనా పిల్లలు వాళ్ళకు బిడ్డ అవన్నీ ఇప్పుడు 10-15 ఏళ్ళు అటు మొక్కలు అత్తలేదు,
వాళ్ళ బిడ్డనయ్యా ఇప్పుడు వాళ్ళకు బిడ్డ,
వాళ్ళ
బిడ్డ పేరు
పంచాయతీలు పడతలేడు.
వాళ్ళ బిడ్డ పేరు అనురాధ.
అనురాధ.
ఆ పొల్ల పేరు అనురాధ.
అనురాధ
అరే నేను 10-15 ఏళ్ళు అటు మొక్కన ఒక కానీ అయితే
అయిపోయిందయ్యా. కానీ అయ్యా ఆ పొల్ల ఇప్పుడు 6 ఏళ్ళ అర్థం పొల్ల.
ఆ పొల్లకు పెళ్ళి అని పిల్లగారి కొరకు.
ఆ పొల్ల పెళ్ళి వస్తానమయ్యా పిల్లని కొరకు.
అరే రే పెళ్ళికి నానే
ఏ అంటే 6 ఏళ్ళ అర్థం పొల్ల.
నీ అవ్వ ఆరన్న నడత పొల్లంటూ పెళ్ళి అంటే చెట్టు ఇక్కడ ఉన్నారా గాడిదలారా?
ఏ అట్టగాడే మాల నిలిచి పడతావు.
అరే
వారు నిన్ను ఎవడన్నా జరుగుతాన్నారు వెనక ఆదర బాధ రుక్కోవాలి లంచ కొడుకు ముచ్చట చెప్తే నిమ్మతంగా చెప్పాలి.
అరే ఆయన ఊరికొస్తాను
అరే ఆరన్న
వారి గోయిదా నీకు
సత్యవతి ఊరికి రావచ్చే.
అర్థం అంటావు వాళ్ళ బిడ్డ.
చెప్పరాదా లంచ కొడుకో ఈయన రాదా, ఎందుకురా మీరు ఇద్దరు?
అరే 6 ఏళ్ళ అర్థం పొల్ల అయిపోయింది అంటే వాడు చూడు
అరే ఆరన్న అర్థం అంటే వాళ్ళ బిడ్డ పెళ్ళి అంటే ఒక పసివారికి పెళ్లి చేస్తాడు ఆయన.
ఓ అయ్యా నీతోటి పరిగాశం ఆడే పరిగాశం ఆడ మేము పసిపిల్లగల్లము కాదు.
అట్లా
ఆయన గత చరిత్ర ఏందో నీకు తెలియదు. ఆయన బిడ్డ పుట్టినాక తల్లికి ఏదో రోగం సంభవించింది. ఆ తల్లి ప్రావేదపడ్డది. అయ్యా నేను ఉన్నప్పుడు బిడ్డ పెళ్లి చేస్తే బిడ్డ పెళ్లి కళ్ళారు చూసుకుంటా అల్లుని తల మీద బిడ్డ తల మీద 5 అత్యంతలు ఎత్తాడంటే భార్య బాధ కేకలేక పిల్లగాని తీసుకురా మన తోలితే అయ్యా ఊళ్ళో కొంట పోతే
అట్లా అందుకోరలే.
అరే రే అంత మంచిదానికి అర్ధావస అయిపోయిందా?
కొట్టనున్న పాపం.
అవునా
ఇవాళ నడవంతురాన రోగం వచ్చిందా? సావు బతుకుల మీద ఉన్నది. నా బిడ్డ పెళ్లి కల్లారా చూస్తే దాని ఆత్మ మాత్రం సర్గం చేస్తుందని పిల్లగాని చూసుకురమ్మని మిమ్మల్ని తోలేరు. అందుకే అంటారు లంగో దొంగకు నూరేళ్ళ హౌసు మంచి వారికి అర్ధ హౌస్ అన్నారు.
షావు.
అన్నం పెట్టిన తల్లి కడపలో ఉంగరం చుట్టింది, కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అయ్యో తల్లికి అంతటి దానికి నీకు గింత కరం వచ్చిందా? కానీ అయ్యా మా ఊళ్ళో మాత్రం మేము కాదు రెడ్లవే నాయన.
కానీ అయ్యా మీరు కూడా 300 కాపులేనా?
ఎట్లే
కానీ మరి రెడ్లకని గుడిసె కడకెట్లయిందో అంటే
యా చెప్పద్దు బిడ్డ,
అందుకని
అదే అదే ఇగో కట్టబడి చెప్పుకోన్నాయా జ్వరం.
నాకు బాగానే ఉండే అవారు బాగానే భూములు ఉండే, జాగాలు ఉండే, ఇల్లు ఉండే.
అయ్యో 90 ఎకరాలు ఉన్నాయి భూమి. ఆహా
అయితే ఓనాడు దసరా పండుగ అయితే కోటరు పట్టుకొచ్చి నా పిల్లలకి వాళ్ళకి నైట్ పోసిన తాగే తాగే అని.
తాగే తాగానా? ఆహా
ఏ నాకెందుకు నాకెందుకంటే ఏ పండుగ ఒకరోజు తాగే అన్న పుష్ప.
ఆహా
ఇక అది ఆ 90 మొదలు పెట్టిన కాడికి వెళ్ళి దాన్ని పుల్లు బట్టలు వేయింది, నాది 90 కానీ ఉన్నది నాయ్యా.
ఆహా అయ్యో భూమి
ఎకరాలు మొగలు తాగినాక ఎవరి ఇల్లు ఉంటుంది, ఎవరి భూమి ఉంటుంది? ఓ దేవుడా,
ఇక భూములు పోయినాయి, జాగలు పోయినాయి, బంగ్లాలు
పూల జారువా ఇల్లు బావిల కాడికి ఆటి వేరు.
లొల్లు ఎక్కువ, ఇక లొల్లు ఎక్కువ అయింది.
ఇక నువ్వు ఎక్కువ అయితే ఆఖరికి ఊళ్ళు ఉండని చెప్పితే ఈ ఊరు కడపడ గుడి చేసుకోను.
ఇక ఊళ్ళో ఎవరు ఉండనియలే. అయితే ఇప్పటికప్పటికి ఇల్లు పోటీ ఇల్లు మంచిది కావాలి. ఇక గీలోళ్ళకి ఎవడ ఉన్నాయి సరా? మా వాళ్ళకి ఇచ్చిన గొల్లోళ్ళు అది రోడ్డు పూట ఇల్లు ఉన్న దాన్ని రోడ్డు పూట అచ్చలు పోయడాలు తిరుగుతూ అందరు రాకం కలిసి వాడు ఇల్లుకి ఇల్లే పీకిర్రు, ట్రాక్టర్ పెట్టి పోలీస్ స్టేషన్ ఆడ గుంజుకొస్తే పత్తా లేకుండా వేదిక లొల్లి లేదు మా ఊళ్ళో. అయితే మీ వరకు ఇట్లా వచ్చింది. మరి అయ్యా ఇంత దూరం ఎంత దూరం గాని నాయనో, ఈ సంవత్సరం నీకు వడ్లెన్ని వండిని అడుగుతాడు కానీ నీ ఎడ్లెన్ని చచ్చిన నీ ఎవరు అడగ ఓరయ్యా. మనం ఎంత దూరం మేరా నీ కొడుకులు బిడ్డలు ఎంతమందో అని అడుగుతారు కానీ నువ్వు ఎన్ని లక్షలు సంపాదించి ఏ బ్యాంకులో పెట్టినా ఎవరు అడగరు. అయ్యా కొడుకులు ఎంత మంది నీకు, బిడ్డలు ఎంత మంది నాన్న నీకు, బిడ్డలు ఎంత మంది నాన్న నీకు. అయ్యా మరి నీకు ఏమన్నా కొడుకులు బిడ్డలు ఉన్నారు?
మాకు ఒక్క పొలగాడ 9 ఏళ్ళు ఉన్నాడు. మా కొడుకు పేరు ప్రతాప్ రెడ్డి.
ప్రతాప్ రెడ్డి
పొలగాడు బాగానే చదువుతాడు.
ఎంత చదువుతాడు? ఏ పాటి
5.5.
ఓటో?
5.5
అరే ఇంకా పూర్తిగా 6 వెళ్ళలేదా? 5 వెళ్ళినాయి.
పొలా పెళ్ళి
అంటే ఏడాది కడితేనే ఒక్కసారట.
6 పడతాడు. 5.5 అయింది ఇప్పుడు. 6
చాలా
అయితే ఓయ్యా
ఉగాది వరకు అయితే 6 అయిపోతాయి.
కొడుకు పెళ్ళి అయ్యా.
మరి ఓయ్యా ఇగో మా రాజు మరమ నీకెరక, నీ మరమ మా రాజుకెరక, మీ కొడుకు మా రాజు బిడ్డనిచ్చి పెళ్లి పెళ్లి
ఏదో 6 ఏళ్ళ అర్థం పొల్లకి 9 ఏళ్ళ పొలగానికి మాత్రం ఈడితోడు కలిస్తే పెళ్లి అన్నాడు.
కలుస్తుంది.
ఏ చెయ్యనా, ఏ
ఏ మేం చేస్తామా,
అరే సేవా,
చెయ్యనా, నీ గుడిసె గుడిసె.
ఏ మేము చేయమా?
అరే దండం పెడతావా,
అరే నీ గుడిసె, అరే
అరే ఎవరు కొరకు
అయ్యో తిని తిని మాకు ఆత్మస్తుందా?
చెయ్యనా పెళ్ళి, నీ గుడిసెనే గుడిసె,
ఆ గుడిసెల్లో కాడ ఎక్కడ చేస్తున్నది పెళ్లి అయ్యాను వాళ్ళు అంటారు, చేయనని నేను అంటాను.
నీ గుడిసెనే గుడిసె చెప్పేది.
ఎదిగిన కొడుకులు ఎదిగిన బిడ్డలు లేరా, మూడో నాకినే పెళ్లి చేస్తున్నది తాడదేమో
నిన్నేమన్నా
రామ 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 రామ
నా పెళ్ళం పువ్వులు నా పువ్వులు ముట్టుకుంటాయి.
రామ
వాళ్ళ జ్వరం వచ్చినది. అవ్వతోడు పాయింట్ ఒక్క ఆడామె కనబడాలి. చిలకలు పట్టుకొని ఒక్కరే
రానవచ్చినాయి.
పొలం కోరుకుంటా పెట్టాలి దీనిగా గుజ్జేలు దిగుతా పట్టుకో కోతులు ఉండే ఇదే కొంచెం కనుకుంటాయి.
ఏ కోతు, ఏ కోతులుంటాయి, కోతులుంటాయి.
ఇక
ఓయా ఓయా ఇలానే ఉండేవతి.
ఓయా, ఓ లంజ కొడుకా, ఓ లంజ కొడుకా, ఓ కైన కొడుకా, నా ఇంటికి వచ్చి నా గుడి దగ్గరికి వచ్చి ఇదే అంటావురా మీరు? తాళ్ళు ఇలాంటి అంటారా?
లంచ కొడుకు అన్నావు అనుకో, లంచ కూడా కూడా ఈ సంతం లాంటి.
లంజ కొడుకా, నువ్వు కూడా లాటు పోయినారా?
ఏంటిదే నువ్వు లాస్ట్ పోసేది
ఆ?
ఓరయ్యా, ఏమో మీరు నోరాసిన వాళ్ళు ఉన్నట్టున్నారు.
అరే ఏకేకి నచ్చి లంచ కొడుకు అంటే ఏ లంచ కొడుకు ఉంటాడా నీ అవ్వ?
పెళ్లి వాళ్ళకి మరి
పోయా, ఏం లేవాలకు నాకు ఇది చేస్తావు.
ఏ నీ పడవ నీకు ఎవరు నిన్ను ఎవరు చేసుకోవాలి?
నీ అవ్వ మా హుజురాబాద్ కాడ బోర్నపల్లి రోడ్డుకున్నారు, బయట కమరోళ్ళు ఉన్నట్టున్నారు లంచ ఉంట. వాడు అటు పని చేసి మళ్ళీ కరీంనగర్ రోడ్డుకి వచ్చి కోర్టు కాడ వేసిండట.
ఓ కొడుకా, చాలా అవుతారా?
నీ సాయ మునిగిపోను మేము ఇట్లా వచ్చిన మంచిగా నీ సాయద్దు.
చాలా ఆరా బిడ్డ పైసలు ఏమనరా నేను రెడ్డిస్నే
అద్దు నీ రెడ్డి సార్ బాబా, ఈ ముక్కు పుల్లలు ఎక్కడ చేయించుకున్నావు అవ్వా?
లేకనే బుద్ధిస్తా అన్నారా? ఆడే కమరోడు చేసిండు.
అవసరాలు బంద్ చేసిర్రా మరి బాబా?
అవతల వాళ్ళు తాళేం బా ముక్కు
మరి శివుడు తెల్లకెళ్ళే.
అయ్యో దారి దాని తెలియదా బిడ్డ?
ఇక నోరు అనుకున్నా.
అయ్యో.
అయ్యో.